తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దేవాలయాలకు రూపాయి కేటాయించింది లేదు, కానీ దేవాలయం దోపిడీ మార్గంగా పెట్టుకుంది. ఎందుకంటే సుమారు పదిహేను రోజుల క్రితం వేములవాడ దేవస్థానం నుంచి వెళ్ళి రెండు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి ఫుడ్ చెల్లింపు విషయంలో చెల్లించినారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా లైజన్ ఆఫీసర్ అని చెప్పేసి తిరుపతిలో లైజన్ ఆఫీసర్ అని చెప్పేసి తిరుపతిలో ఒక వ్యక్తిని అపాయింట్ చేసి ఆ నెల జీతము యాదగిరిగుట్ట దేవస్థానం నుంచి కట్టాలని చెప్పేసి ఈ రోజు పంపించడం జరిగింది. అయితే దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఎంపీలకు సపర్యలు చేసే వ్యక్తికి ఈ రోజు యాదగిరిగుట్ట నుంచి మేము ఎందుకు జీతం ఇవ్వాలని సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. దాంతోపాటు గతంలో ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందో జీతాలు, అదే విధంగా అతను మీరు జీతం చెల్లించాలి, కానీ మా యాదగిరిగుట్ట దేవస్థానం నుంచి చెల్లించడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. తక్షణం ఈ జీవోని మీరు వెనక్కి తీసుకొని ఆ యొక్క వ్యక్తి యొక్క జీతభత్యాలు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. మరియు అక్కడ అయ్యే అలవెన్సులు కానీ మిగతా ఖర్చులు కానీ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి తప్పితే ఇక్కడ యాదగిరిగుట్ట దేవస్థానం మాత్రం భరించడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దాంతోపాటు యాదగిరిగుట్ట దేవస్థానం ఎక్కడైతే దత్త తీసుకున్న దేవాలయాలు ఉన్నాయో వాటి పునరుద్ధరించి వాటికి ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకొని వాటి అభివృద్ధికి తోడ్పడాలి. కానీ మీరు ఇలాంటి పనులకు పూనుకోవడం అనేది ఎంతవరకు సబబు కాదు. కాబట్టి ఈ సందర్భంగా ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం, దేవుని యొక్క సొమ్ము దేవుడు దేవుని భక్తులు మాత్రమే చెందాలి తప్పితే ఎవరు పడితే వాళ్ళు కాదు. కావున మా యొక్క ప్రాంతంలో ఏవైతే టెంపుల్స్ ఉన్నాయో వాటి అభివృద్ధి కోసం ఫండ్స్ కేటాయించండి, కానీ ఈ విధంగా చేయడం మాత్రం కరెక్ట్ కాదు. తక్షణం దీన్ని వెనక్కి తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.